రోమ్లో ఉంటే రోమన్లా ఉండమని అంటారు కదా, ఇప్పుడు ఆ సక్సెస్ఫుల్ మంత్రాన్ని ఇంప్లిమెంట్ చేసే పనిలో ఉన్నారు మేడం రష్మిక. నేషనల్ క్రష్ అనే ప్రిఫిక్స్ కి న్యాయం చేయాలి అని ఫిక్స్ అయిపోయినట్టున్నారు మన శ్రీవల్లి. సౌత్ ఇండియాలో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ ఇప్పుడు ముంబై వీధుల్ని తెగ పొగుడుతున్నారు. ఆమె మాటలన్నీ ఒక్కసారిగా ట్రెండింగ్ లోకి వచ్చేసాయి. ఇంతకీ ఏం మాట్లాడింది అమ్మడు? Let's watch.
Animal cinema blockbuster success అయ్యాక క్లౌడ్ నైన్ లో ఉన్నారు రష్మిక మందన్న. ఇంతకు ముందు కర్ణాటక టు హైదరాబాద్ జర్నీ ఎక్కువగా ఉండేది ఈ బ్యూటీకి. కానీ ఇప్పుడు కర్ణాటక టు ముంబై ట్రావెల్ ఫ్రీక్వెంట్ గా ఉంటుంది. అందుకే ముంబై వీధుల్లో జర్నీ గురించి, దానికి స్పెండ్ చేస్తున్న టైం గురించి స్పెషల్ గా మాట్లాడారు ఈ బ్యూటీ. గతంలో ముంబైలో రెండు గంటల పాటు సాగిన జర్నీ ఇప్పుడు జస్ట్ ఇరవై నిమిషాల్లో పూర్తవుతోందని ప్రశంసిస్తున్నారు రష్మిక. దీనిని బట్టి ఆమె ముంబైలో ఎంత ఫ్రీక్వెంట్ గా ట్రావెల్ చేస్తున్నారో ఊహించుకోవచ్చంటున్నారు నెటిజన్లు. ముంబై అటల్ సేతు వల్ల తగ్గిన ట్రావెల్ టైం ని గుర్తు చేస్తూ ఇండియా అభివృద్ధి చెందుతోందంటూ తన హ్యాపీనెస్ ని షేర్ చేసుకున్నారు రష్మిక. నార్త్ లో ఆమె ప్రస్తుతం సల్మాన్ ఖాన్ సినిమా సికిందర్లో నటిస్తున్నారు. సౌత్ కెప్టెన్ మురుగదాస్ ఈ సినిమాకు డైరెక్టర్. ఈ సినిమా కోసం ఎలాగూ నార్త్ ట్రిప్పులు తప్పవు. దానికి తోడు శేఖర్ కమ్ముల డైరెక్షన్లో ధనుష్ హీరోగా నటిస్తున్న కుబేరా షూటింగ్ కూడా ముంబైలోనే జరుగుతోంది. నాగార్జున కీ రోల్ చేస్తున్నారు కుబేరా మూవీలో. దేవదాస్ సినిమాలో ఆల్రెడీ నాగ్తో పనిచేశారు రష్మిక. ఇక పుష్ప టూ సినిమా షూటింగ్ పూర్తయితే త్వరలోనే ప్రమోషన్స్ కోసం ఉత్తరాదికి జర్నీ చేయాల్సి ఉంటుంది శ్రీవల్లి. షూటింగ్ల కోసమో, ప్రమోషన్ల కోసమో, పార్టీలకు అటెండ్ కావడం కోసమో బ్యాక్ టు బ్యాక్ ముంబై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతూనే ఉన్నారు ఈ నేషనల్ క్రష్.